నిన్న రాత్రి సుమారు ఏడు గంటల సమయంలో కత్తి మై కత్తి చైత్రి అనే ఆమె మహిళను పంచాడ్ గ్రామంలో అదే గ్రామానికి సంబంధించిన మారేళ్ల నాగయ్య అనే వ్యక్తి వాళ్ళ కుటుంబ సభ్యులు కొట్టారని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ మీద విచారణ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి అదేవిధంగా ఆ విలేజ్లో రెండు గ్రూపులు వ్యక్తిగతమైనటువంటి కక్షలతో ఒకళ్ళు ఒకళ్ళు ఆరోపణలు చేసుకోవడం జరుగుతూ ఉంది దాని మీద పోలీస్ స్టేషన్కి ఏదైనా కంప్లైంట్ వస్తే దాని మీద విచారణ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం ఎవరైనా సరే దానికి సంబంధించినటువంటి ఆరోపణలు ఏదైతే మాకు ఇచ్చినట్లయితే దాని మీద చర్య తీసుకోకూడదు థ్యాంక్ యూ వెరీ మచ్ అని ఆరోపిస్తున్నారు మీ అభిప్రాయం పోలీసులు కొట్టడం అనేది కరెక్ట్ అయిన విషయం కాదు అది వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ గ్రామంలో వ్యక్తిగతమైన కక్షలు ఉన్నాయి అవి ఒకరినొకరు ఆరోపణ చేసిన క్రమంలో పోలీసు అనే ఒక పదాన్ని వాళ్ళు ఉపయోగించుకుంటా ఉన్నారు ఆ విధంగా అలా చేయడం తప్పు ఆ విధంగా చేసిన వ్యక్తుల మీద ప్రాసిక్యూట్ కూడా చేయబడుతుంది